Hi hi
Hi.
Hi hi
hi hi hi hi. ఇంత అందమైన అమ్మాయిల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం. ఓకే.
ఓకే.
అమ్మాయిలు అమ్మాయిలు ఏ విషయంలో కొట్టుకుంటారు?
అబ్బాయిల విషయంలో కొట్టుకుంటారు.
అబ్బాయిల విషయంలో కొట్టుకుంటారా?
అంటే ఒక అబ్బాయి కోసం ఇద్దరు అమ్మాయిలు కొట్టుకుంటాం కామనే కదా.
అంటే
అది అప్పుడెప్పుడు న్యూస్ వచ్చింది ఒక అబ్బాయి కోసం
తెలుసు. అవును, వచ్చింది.
సెల్ఫీల కోసమా?
సెల్ఫీల కోసం.
సరే, అమ్మాయిలు అమ్మాయిలు ఏ విషయంలో కొట్టుకుంటారు? ఒక ఫైవ్ టాపిక్స్ చెప్పండి అబ్బాయిల విషయంలో. ఇంకా
సెల్ఫీ.
సెల్ఫీలు అంటే సెల్ఫీలు అంటే ఏంటి?
అవును. అంటే కొంతమందికి చీక్స్ అంటే అలా అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళు కొట్టుకుంటారు అనమాట. నాకు ఇటువైపే కావాలి, ఇటువైపే కావాలి,
సెల్ఫీ దిగేటప్పుడు ఏ నేను ఇటు నుంచి ఉంటా,
నాకు ఈ చీక్ పడాలి, నాకు ఈ చీక్ పడాలని చెప్పి అలాగా.
నేను నీకు తీస్తా, నువ్వు నాకు తీయి అని చెప్పేసి కొట్టుకుంటా.
అంటే మేమిద్దరం డైలీ అంతే గొడవ పడతాం అనమాట.
ఓ
ఫోటోలు హాస్టల్లో ఉంటారు అందరూ.
చిక్స్. అవును.
హాస్టల్ ఇంకిద్దరు అదే పనా?
మేమిద్దరం అదే పని.
ఫోటోలు తీసుకుంటారంటారా? పడుకోరా రాత్రులు?
అంటే పనుకుంటాము. అంటే ఇలా బయటికి వెళ్ళినప్పుడు తను నేను తనకి బాగా తీస్తాను, తను నాకు బాగా తీయదనమాట.
బయటికి వెళ్ళినప్పుడు అలాగా ఫొటోస్.
మొన్న అబ్బాయిలు అడిగితే అన్నారు, మీకు ఎలాంటి క్వాలిటీస్ ఉండని అమ్మాయి కావాలంటే ఫస్ట్ అమ్మాయిలు హైదరాబాద్ హాస్టల్స్ లో ఉండని అమ్మాయిలు అయితే కావాలంటున్నారు. హైదరాబాద్ హాస్టల్స్ లో ఉన్న అమ్మాయిలు చేసుకోరంట. దాని మీద మీరు ఎలా స్పందిస్తారు చెప్పండి.
ఏం నాకు తెలియదు, నేను కొత్తగా వచ్చాను, నాకు తెలియదు.
కొత్తగా వచ్చారా?
ఎస్, నేను
కొత్తగా వచ్చాం.
కొత్తగా వచ్చారు. సరే, గూగుల్ ఎందుకు వాడతాం?
గూగులా? బాయ్స్కి అయితే బాయ్స్ అయితే కొన్ని చూడడానికి వాడతారు, గర్ల్స్ అయితే టాపిక్స్ ప్రిపేర్ అవ్వడానికి వాడతారు.
ఆహా, అంటే అబ్బాయిలు బ్యాడ్ చేస్తున్నారా? అమ్మాయిలు అయితే చదువుకోవడానికే తీస్తారా?
అవును, ఆల్మోస్ట్
మీరు వాడతారా? దేనికి? How many bangles rating? మీషోలో బ్యాంగిల్స్ ఎంత రేటుకున్నాయి, ఫ్లిప్కార్ట్లో డ్రెస్సులు ఎంత రేటుకున్నాయినా?
లేదు, నో, లేదు.
కొన్ని కొన్ని అలాంటివి.
గూగుల్ మ్యాప్స్ చూస్తాం.
ఎవడి టిఫ్టీ గాడు?
గూగుల్ మ్యాప్స్ ఎక్కువ.
గూగుల్ మ్యాప్స్. మీరు మ్యాప్స్
మ్యాప్స్ తనైతే మ్యాప్స్ ఆల్మోస్ట్, ఎందుకంటే ఇందాక కూడా చూసింది మ్యాప్.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అంటే మీకు దారులు తెలియవా?
అంటే మేము కొత్తగా వచ్చాము కదా, తెలియదు కాబట్టి యూజ్ చేస్తాం.
అబ్బా
ఓకే, గూగుల్ మ్యాప్స్ కోసం వాడతారు. క్రోమ్ ఎందుకు వాడతారు?
ఏమన్నా విషయాలు తెలుసుకోవడానికి వాడతాం.
గూగుల్ ఉంది కదా, క్రోమ్ ఎందుకు?
ఓ ఇలా లాక్కైపోయానేంటి?
అంటే సరే, ఇప్పుడు గూగుల్ ఉంది కదా, క్రోమ్ ఎందుకు వాడతారు మరి? గూగుల్ కూడా దానికే వాడతారు కదా.
అబ్బా ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
అంటే లేదు, వాడలేదు.
సరే, మీరు క్రోమ్ ఎప్పుడైనా వాడారా? లేదా?
ఎక్కడో కొడుతుంది సీనా.
ఒకసారి మీ ఫోన్ ఇస్తే ఒకసారి ఇష్ట చూద్దాం. అందరి ఫోన్ 1 2 3 4 ఫోన్స్.
అయ్యి
ఇందాక అబ్బాయిలు ఏమంటే సంకోచించారు. యాక్చువల్గా నాకు ఫోనే లేదు, ఆఫీస్ మర్చిపోయా. సరే, మీ ఫ్రెండ్ ఫోన్ కాదు, మీ ఫోన్.
మా ఫోన్లో లేవు అయ్యి.
అసలు లేవు.
మీ ఫోన్ ఇవ్వండి.
చూసుకోండి.
మీ ఫోన్ ఇవ్వండి.
అదిగోండి, ఇదిగో మ్యాప్స్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
సరే సరే, అయి కాదు, కింద కింద చూద్దాం.
ఓకే.
జస్ట్ కొంచెం కంగారు. అయ్యా, అంత కంగారు ఎందుకు పడ్డారు?
రే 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 రే.
ఏం లేకపోయినా అదే అదే, ఓకే ఓకే. అంటే నేను నార్మల్గా అన్నా, మీరు అంత కంగారు పడ్డారు.
నాకేం అర్థం కావట్లేదు.
అరేమ్మా.
History history jobs Kukatpally.
అవే ఉంటాయి, చూసుకోండి, దాంట్లో ఏం ఉండవు.
హస్బెండ్ డాష్ బోర్డా? ఓకే ఓకే. ఈ అమ్మాయి అన్ని జాబ్స్ గురించేనా?
దానికోసం కదా వచ్చినది.
ఓహో, దానికోసమే వచ్చింది. మీరు డిలీట్ చేసుకున్నట్టున్నారు, ఏం రాట్లా?
అమ్మ ఏం చూడదు.
అంటే మీరు మీ ఫోన్ చూసుకుంటారు అందరు? అంటే ఐబొమ్మల మూవీస్ అవి.
మేము ఐబొమ్మ.
ఓకే ఓకే, కంగారే వద్దు. ఓకే ఓకే, సరే. క్రోమ్ దీనికి వాడతారు. స్నాప్చాట్ అబ్బాయిలు ఎక్కువ ఎందుకు వాడతారు? అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఎందుకు వాడతారు?
అమ్మాయి పిక్స్, మామూలుగా పిక్స్ వీడియోస్ తీసి.
మీరు స్ట్రీక్స్ మెయింటైన్ చేస్తారా?
నేను మెయింటైన్ చేయను. నేను మామూలుగా పిక్స్ దిగడానికి మాత్రమే యూస్ చేస్తాను.
అంటే చాలా మంది అమ్మాయిలు వాష్రూమ్కి వెళ్ళిన ఫోటో తీస్తారు, బకెట్ ఫోటో తీసుకుంటారు, టిఫిన్ చేసినా మిగిలిపోయిన టిఫిన్ ఫోటో తీస్తారు, టిఫిన్ కంప్లీటెడ్, ఇప్పుడే వాష్రూమ్ గోయింగ్, ఇప్పుడే సందులోకి వచ్చింగ్ అని స్ట్రీక్స్ పెడతారు కదా.
బాయ్స్ కూడా తీస్తారు కదా. మేము ఇలాంటివి పెడతాం.
ప్రతి గ్రూప్ లో ఒకళ్ళు ఉంటారు కదా, ఎక్కడికి వెళ్ళినా స్నాప్స్ తీసేవాళ్ళు.
వీళ్ళిద్దరు ఉంటారు అందులో. ప్రతి చోట తిన ఇక్కడ ఇలా అలా తీయంగానే తను ఎమ్మటే స్నాప్ పెట్టేస్తుంది. ఇంకా అక్కడ పట్టించుకోదు, ఏముంది ఇక్కడ ఏంది అని స్నాప్ పెట్టేస్తుంది.
అమ్మో.
సరే, అమ్మాయిలు అమ్మాయిలు అందంగా ఉన్నప్పుడు కుళ్ళు పడతారా, లేకపోతే బాయ్ ఫ్రెండ్ ఉన్నప్పుడు కొట్టుకుంటారా, కుళ్ళు పడతారా?
అందంగా ఉన్నప్పుడు కుళ్ళుకుంటాం.
అందంగా.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
సరే, మీరున్నారు, మీ పక్కన మీ ఫ్రెండ్ని ఎవరైనా అందంగా ఉన్నాను పొగినప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుంటది?
అదేం
నాకు కనిపించలేదు, వాడికి ఎలా కనిపించింది అనిపిస్తుందా?
ఆహా, లేదు, అదేం లేదు, ఎంకరేజ్ చేస్తాం.
ఎంకరేజ్ చేస్తా. మీకు ఎలా అనిపిస్తుంది?
అనిపిస్తుంది.
ఏమని?
వాళ్ళని పొగుడుతాను, మనలో ఎందుకు మనల్ని ఎందుకు పొగలేదని.
ఏమో వాడు మిమ్మల్ని అంటున్నాడేమో, మాట్లాడి మీకు డైరెక్ట్ గా చెప్పలేక.
ఏమో మనకిట తెలుస్తాడు వాళ్ళు వచ్చి చెప్పేంత వరకు.
అందం అంటే ఏంటి నార్మల్ గా అమ్మాయిలు అందం అందం బ్యూటిఫుల్.
ఏం చెప్తున్నాను? అయ్యో
నాకు తెలియదండి.
తెలీదు.
సరే, కొన్ని స్పెల్లింగ్స్ అడుగుతా చెప్పండి, ఓకేనా? ఆర్థడాక్స్ స్పెల్లింగ్ చెప్పండి.
I don't know.
ORTHODOX.
ఏం జాబ్స్ గురించి ఎతికినప్పుడు అనుకున్నా చదువు బిడ్డ అని. ఒకసారి మీరు సరిగ్గా మీరు చెప్పండి.
మాకు తెలియదు. మేము చదువు బిడ్డలం కాదు.
మరి మరి తల్లిదండ్రుల బిడ్డలా?
చదువు బిడ్డలం కాదు. అవును.
సరే
డాడీస్.
సరే, డాడ్స్ లిటిల్ ప్రిన్సెసా?
అవును, గర్ల్స్ అందరూ అంతే కదా ఆల్మోస్ట్. బాయ్స్ అంటే మమ్మీ వాళ్ళకి ఇష్టం, గర్ల్స్ అంటే డాడీ వాళ్ళకి ఇష్టం.
ఎందుకు గర్ల్స్ డాడ్ లిటిల్ ప్రిన్సెస్ పెట్టుకు అంటే అబ్బాయిలు ఇంప్రెస్ చేద్దామని పెట్టుకుంటున్నారా?
అంటే డాడీ వాళ్ళకి ఇంట్లో అయినా బయట అయినా మామూలుగా వాళ్ళ పిల్లలు అంటే ఇష్టం, గర్ల్స్ అంటే అంతే, వాళ్ళు బయటకు వెళ్ళి.
సరే, రేపు మీరు ఒక అబ్బాయిని ఇష్టపడి డాడీ ఈ అబ్బాయి అంటే నాకు ఇష్టం అని ధైర్యంగా చెప్పగలరా?
చెప్తాం, నేనైతే చెప్తా.
నువ్వైనా ఇంట్లో ఉండాలి, నేనైనా ఇంట్లో ఉండాలంటే అప్పుడు మీ పేరెంట్స్
పేరెంట్స్
వాడిని వదులుకుంటారా, పేరెంట్స్ వదులుకుంటారా?
వాళ్ళనే వదులుకుంటాం.
వదులుకోము, ఒప్పించడానికి ట్రై చేస్తాం.
ఆల్మోస్ట్ ట్రై చేస్తాం.
ఆల్మోస్ట్
99% ఒప్పించుకుంటాము.
ఒప్పించుకుంటారు. సరే, love marriage best, arrange marriage best?
అంటే రెండు. రెండు రెండు బెస్ట్.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీరు ఒక లవ్ మ్యారేజ్ ఒక అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆహా, కాదు, అంటే చూస్తాం కదా ఇప్పుడు.
లవ్ చేసన్నా మ్యారేజ్ చేసుకుంటాం, లేదంటే మ్యారేజ్ చేసుకోనన్నా లవ్ చేస్తాం. అప్పుడు రెండు
రెండు సరిపోతాయి, సమపాలంగా ఉంటాయంటారా? మరి మీరు చేస్తారా ఆయన చేయకపోతే?
వాళ్ళు చేస్తే మేము చేస్తాం.
ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
చేయకపోతే
మేము ఎందుకు చేస్తాం అంటే మేము ట్రై చేస్తాం, వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే మేము చేసేది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సరే, అబ్బాయిలు సైట్ కొడతారు కదా అమ్మాయిలకి, అంటే చూడడం, మెసేజ్ చేయడం, వెనకాల పడడం. అదే అమ్మాయిలు అబ్బాయిలకి లైన్ వేస్తే ఎలాగేస్తారు? లైన్ ఎలాగేస్తారు? అమ్మాయిలు ఎలా వేస్తారు?
డైరెక్ట్గా వెళ్ళి ఆల్మోస్ట్ చెప్పేస్తారు, లేకపోతేనేమో సిగ్గుపడతారు వాళ్ళకి వెళ్ళి చూసి.
ఒకసారి కెమెరా చూపించండి, ఎలా సిగ్గుపడతారు? ఇట్లా
మామూలుగా సిగ్గుపడతారు వాళ్ళు వెళ్తుంటే. ఏ
అది ఆ టైంలోనే వస్తుంది మామూలుగా.
ఆ టైంలోనా? మీరు ఆ టైం చెప్తే నేను వస్తా కెమెరా.
నెంబర్ ఇస్తే కాల్ చేస్తాం.
ఏముంటది, మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదు అక్కడ.
నెంబర్ ఇస్తే కాల్ సరే, మీరు మెట్రోలో వెళ్తున్నారు, మీకు ఒక అబ్బాయి చూడగానే నచ్చాడు, ఆ అబ్బాయి ఇన్స్టా ఐడి తెలుసుకోవాలనుకుంటున్నారు, మీరు ఎలా ట్రై చేస్తారు?
ఓకే.
వేరే వాళ్ళని ఫ్రెండ్స్ని పంపించి అడగమని చెప్తాం.
ఓహో, అలా చెప్పానా?
లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి
వాళ్ళ ఫ్రెండ్స్
అడుగుతారు. అడగడం అయితే అడుగుతారు పక్క. పాపం మీ అందరి మధ్య అమ్మాయి
నేనైతే ఓపెన్గా అడుగుతా.
అమ్మాయి చదువు బిడ్డ. ఓకే, జనగణ మన యాంథమ్ ఎవరు రాశారు? వావ్, నవ్వుతూ చెప్పాలా? గాంధీ గారి ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు? అమ్మాయి అన్ని మా తెలియదు. సరే, గాంధీ గారికి ఏ వయసులో జుట్టు ఊడిపోయింది?
జుట్టు లేదు కదా ఆయనకి అసలు.
పుట్టినప్పుడు ఉంటుంది కదా జుట్టు, జుట్టు లేకుండా పుడతాడు ఎవడైనా? కాదు కదా. చెప్పండి, ఆయనకి ఏ వయసులో ఉన్నప్పుడు జుట్టు రాలడం మొదలైంది? 72. అసలు ఆయన అప్పుడు బతుకున్నాడో లేదు. సరే, స్వాతంత్రం వచ్చి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు? అమ్మో చదువు అన్ని అక్క, నువ్వు ఒకదాని సైలెంట్గా ఉండక్క.
వాళ్ళనే అడగ, ఆ అమ్మాయినే అడగండి చదువు.
సరే, ఎన్ని కాంటినెంట్స్ టోటల్ గా మనకి?
7.
నేమ్స్ చెప్తారు ఇక్కడ. 7 చెప్పు.
Antarctica,
Asia,
Asia.
కొంతమంది అలా అంటారు, కొంతమంది ఇలా అంటారు, కొంతమంది ఇలా అంటారు.
ఆసియానా?
కొంతమంది అలా అంటారు, కొంతమంది ఇలా అంటారు.
నాకు ఏసియా తెలుసు కానీ ఆసియా ఇప్పుడు వింటున్నా.
నేను కూడా
ఆవిడ చెప్తారు ఒకసారి నేమ్స్ అన్ని ఒకసారి చెప్పరా?
Asia, Antarctica, Africa.
అర్థమైంది.
మన రాష్ట్ర ప్రధానమంత్రి.
రాష్ట్రానికి ప్రధానమంత్రి ఉంటారా?
అమ్మ వెరీ ఇంటెలిజెంట్.
Intelligent fellow.
అందుకే అడిగా తెలుసో తెలీదు అని. సరే, మోడీ గారి జుట్టు ఎప్పుడు తెల్లబడడం స్టార్ట్ అయింది?
అవన్నీ మాకెట్లా తెలుస్తుంది, వాళ్ళకే తెలుస్తుంది.
ఏజ్ వచ్చి నాకంట.
సరే, ఏ హీరోని చూస్తే ఇలాంటి భర్త నా లైఫ్ లోకి రావాలనుకుంటారు? ఏ హీరోయిన్ చూసినా, ఏ హీరోయిన్ చూసినప్పుడు?
అల్లు అర్జున్.
మీకు?
రామ్.
రామ్ పోతినేని.
ఆ రామ్ అంటే మళ్ళీ పోతినేని. మీరు?
Junior NTR.
Junior NTR. ఏ ఏ ఏ అంటే దేవరా మూవీలో మీరు ఏమైనా ఉన్నారా?
లేదు లేదు లేను.
రేపు పొరపాటున ఎన్టీఆర్ గారికి ఒక చెల్లి క్యారెక్టర్ మీరు చేయాలంటే చేస్తారు ఏదైనా దాంట్లో?
ఓకే, చేస్తాం.
చెల్లి మీరు కూడా చెల్లి చేయాలి, చెల్లి క్యారెక్టర్ చేయాలి.
చేయను, నాకు సినిమాలు ఇంట్రెస్ట్ లేదు.
₹1,00,000 బడ్జెట్ మీకు ఇస్తారు, మీరు చేస్తే?
చేయను.
చేయరు? చెల్లి కాబట్టి చేయరా?
లేదు, ఫిల్మ్స్ ఇంట్రెస్ట్.
ఫిలిమ్సే చేయరా? సరే, ఇంకొకటి, అమ్మాయిల ఫ్రెండ్స్లో ఒకళ్ళు ట్రూగా లవ్ చేసే వాళ్ళు ఉంటారు అమ్మాయిల్లో. మన పక్కన అమ్మాయిలు ఒకరితో మాట్లాడుతూ వెంటనే ఇంకొకరితో ఫోన్ మాట్లాడతారు కదా, అలాంటి సంఘటనలు ఎప్పుడైనా ఫేస్ చేశారా?
మాలో అయితే ఏం లేదు. ఇంకెవరిని?
No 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 no, వద్దురా, కంట్రోల్.